అందరికీ నమస్కారములు. నిజంగా ఈరోజు పచ్చని ఉద్దాన ప్రాంతంలోన సుమారు నేటికి 15 నెలలు అయిపోతుంది. ఈ ప్రాంతంలోన ఒక పచ్చని ఉద్యానంలోన సుమారు 1394 ఎకరాల ప్రభుత్వ అంటే రైతుల యొక్క భూమి కావాలని గత సంవత్సరం నవంబర్లో 9వ తారీఖు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల దగ్గరకు కానీ లేదనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఎవరికి కూడా పర్మిషన్ లేకుండా ఎవరు నోటీసులో కూడా పెట్టకుండా నేరుగా అధికారులు వచ్చి కొలతలు వేసి వెళ్ళిపోయి ఆ రోజు ఒక భూ ప్రకంపన లాంటిది ఒక ప్రకటన ఇచ్చేసి వెళ్ళిపోయినటువంటి అధికారులు ఇప్పటి వరకు దానిపైన పూర్తి స్థాయిలో ఒక పూర్తిగా అసలు నిజంగా ఇక్కడికి ఎయిర్పోర్ట్ వస్తుందా రాదా, నిజం 1394 ఎకరాల యొక్క జిరాయత్ భూమి కావాలని చెప్పేసి ఆ రోజు అడిగినటువంటి అధికారులు నేటికి సంవత్సరము 3 నెలలు అయిపోతున్నా సరే ఒక సరైనటువంటి సమగ్రమైనటువంటి రిపోర్ట్ ఇవ్వకుండా ప్రజలకి మబ్బిదారి పెట్టించేటట్లు సుమారుగా 20 గ్రామాల ప్రజల యొక్క మానసిక స్థితిని, వాళ్ళ యొక్క పోరాటాన్ని, వాళ్ళ యొక్క భూముల యొక్క అంటే ఏదైతే స్థిరాస్తిపై ఆధారపడిన వాళ్ళ యొక్క జీవితాల కోసం ఆలోచించకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా కనీసం స్పందించకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టడము నిజంగా మేము చాలా తీవ్ర భావోద్వేగానికి లోనయ్యి ఈరోజు ఈ సాక్షి మీడియా ద్వారా అయితే నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకుంటున్నాను. నిజంగా ఈ ప్రాంతం అనేది, ఈ పచ్చని ఉద్దాన ప్రాంతం అనేది 1394 ఎకరాల్లోనూ 900 ఎకరాలు జిరాయత్ భూమి కావాలని చెప్పేసి ఒక ప్రకటన వేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజుకి ప్రతి గ్రామం నుంచి కూడా అసలు గ్రామాలు కూడా గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకొని మహిళలు, విద్యార్థులు, యువకులు, రైతులందరం కలుపుకొని తీర్మానాలు చేసుకొని స్థానిక ప్రజాప్రతినిధులకి, స్థానిక విఆర్ఓలకి, సచివాలయ సిబ్బందికి, ఆర్డీఓ గారికి, ప్రత్యేక కలెక్టర్లకి ఇచ్చినప్పటికి కూడా ఈ రోజు కూడా మళ్ళీ మా ప్రమేయం లేకుండా అధికారులు వచ్చి మీకు అది ఇస్తాము ఇది ఇస్తామని చెప్పేసి లేనిపోయిన అపోహలు కల్పించి మమ్మల్ని మభ్యపెట్టడం అనేది సమంజసం కాదని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ పచ్చని ఉద్యాన ప్రాంతం మేము ఎందుకు ఇవ్వదలుచుకోవట్లేదంటే ఇది స్థిరాస్తి భూములు అనేవి గత 4-5 తరాల నుంచి కూడా ఒక కొబ్బరి చెట్టు, పనస, కొబ్బరి, జీడు, మునగ, మామిడి ఇలా విపరీతమైనటువంటి పంట పొలాలు వేసుకొని ఒకవైపు ఆహ్లాదకరమైనటువంటి సముద్ర తీర ప్రాంతాన మంచి వాతావరణంలోన ఇక్కడున్న స్వచ్ఛమైన గాలి, నీరు, ఈ ప్రాంతం మంచి నీరు అనేది ఇంక ఏ ప్రాంతంలో కూడా దొరకదని ముఖ్యంగా మేము ఇవ్వము అనడానికి ప్రధాన కారణం ఏంటంటే మేము పండించుకున్నటువంటి పంట పొలాలు అనేవి ఒక సెంట్రల్ గవర్నమెంట్, ఒక ప్రైవేట్ కంపెనీలో లేదనుకుంటే ఒక స్టేట్ గవర్నమెంట్లో ఎంప్లాయ్మెంట్ చేసినా సరే రానటువంటి ఆదాయము ఈ ప్రాంతంలో పండిస్తున్నటువంటి కొబ్బరి జీడి ద్వారా వస్తున్నాయి. కాబట్టి మరీ ముఖ్యంగా మా యొక్క ఉద్యమాన్ని గుర్తించలేనటువంటి స్థానిక ప్రజాప్రతినిధులైనటువంటి శ్రీమతి శిరీష గారు కానీ లేదనుకుంటే స్థానిక కేంద్ర మంత్రి ఇక్కడ నుండి ఇక్కడ ఎన్నుకున్నటువంటి మంత్రి ఈరోజు పౌర విమాన శాఖ మంత్రి అయ్యి కూడా కనీసం స్పందించకుండా మూకుమ్మడిగా మా పైన ఎప్పటికప్పుడు అధికారులను పంపించి మమ్మల్ని మభ్యపెట్టించి మమ్మల్ని మాయదారి అంటే పక్కదారి పట్టించి ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు. మరీ ముఖ్యంగా దీని ద్వారా మరి మీకు కోరుకున్నాను సార్, గౌరవ ఎంపీ గారు మీకు ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము, స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము.
గత 15 నెలలుగా మీరు మా యొక్క ఉద్యమాలను ఏం గమనించారని అడుగుతున్నాను ఈ వీడియో ద్వారా. ఎందుకంటే ప్రతి గ్రామంలోనూ తీర్మానాలు చేసి పూర్తిగా రాజకీయ పార్టీలకు అతీతంగా మేమందరం ప్రజలు ఏకమయ్యి తీర్మానాలు చేసి మా గ్రామ కమిటీ తీర్మానాలు కూడా మీరు పట్టించుకోరా? నిజంగా ఎందుకు ఈ గ్రామ తీర్మానాలు కానీ గ్రామాభివృద్ధి కమిటీలకు కూడా మీరు పట్టించుకోకపోతే మా ఉద్యమాలు ఇంకా ఏ విధంగా చేయాలో, ఇంకా మమ్మల్ని రెచ్చగొట్టే ఏ విధంగా మీరు రెచ్చగొట్టి మమ్మల్ని పక్కదారి పట్టించాలనుకుంటున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ మా ప్రాణాలను ఇస్తాము. ఇది నా యొక్కడి గొంతు కాదు, ఇక్కడ ఉన్నటువంటి 20 గ్రామాల 50 మంది రైతుల యొక్క ఆవేదనతో పాటు మరికొన్ని రోజుల్లోన మీరు ఏదైతే మాకు ఎయిర్పోర్ట్ కడతామని మీకు సర్వేలు ఇచ్చారో, ఈరోజు మన్సా రైల్వే స్టేషన్ నుంచి కానీ లేదంటే పలాస రైల్వే స్టేషన్ నుంచి కానీ అక్కడ ఉన్నటువంటి వజ్రపుకొత్త హెడ్ క్వార్టర్ నుంచి కూడా ఈ ప్రాంతానికి రోడ్లు కావాలని చెప్పేసి ఆ రోజు మీరు ఇచ్చిన తీర్మానం ఉంది కదా, ఆ రైతులు కూడా భవిష్యత్తులో మేము కలుపుకొని మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఈ మీడియా ద్వారా నేను హెచ్చరిస్తున్నాను. Thank you.